ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పులుల వరుస దాడులు కలకలం రేపుతున్నాయి. ఇవాళ సిర్పూర్ టీ మండలం దుబ్బగూడ గ్రామంలో ఒక రైతుపై పులి దాడి చేసింది. రైతు సురేష్ కందిచేలో పనులు చేసుకుంటూ ఉండగా అకస్మాత్తుగా పులి దాడి చేసింది. తీవ్రంగా గాయపడిన రైతును సమీప హాస్పిటల్కు తరలించి చికిత్స అందిస్తున్నారు. మరోవైపు నిన్న ఒక మహిళపై పులి దాడి చేసి చంపేసింది. ఆ ఘటన మరొక ముందే ఈ రోజు మరోసారి పులి రైతుపై దాడి చేయడం సంచలనంగా మారింది. పులులు వరుసగా మనుషులపై పడి దాడులు చేస్తూ ఉండడంతో పొలాల్లో పనులు చేసుకునేందుకు తెగ భయపడిపోతున్నారు రైతులు. కొమరంభీం జిల్లాలో పులి కోసం ప్రత్యేక బృందాల అన్వేషణ కొనసాగుతోంది. కాగజ్నగర్ మండలంలోని బెంగాలీ క్యాంపులో నిన్న మహిళపై దాడి చేసిన పులిని గుర్తించేందుకు నలభై మంది అటవీ సిబ్బంది ఆరు టీములుగా ఏర్పడి సెర్చ్ ఆపరేషన్ చేపట్టారు. పులిని గుర్తించే పనిలో నిమగ్నమయ్యారు అటవీ శాఖ అధికారులు. కెరమెరి మండలంలోని సాంగ్వి గ్రామ సమీపంలో పులి సంచరిస్తున్నట్టుగా గుర్తించారు. కాగజ్నగర్ మండలం ఇస్గాం చుట్టుపక్కల గ్రామాల్లో పెద్ద పులి టెన్షన్ పట్టుకుంది. విలేజ్ నెంబర్ సిక్స్ లో దాడి చేసిన తర్వాత పెద్ద పులి జాడ కనిపించలేదు. పెద్ద పులి ఎటు వెళ్లిందనే విషయం ఫారెస్ట్ అధికారులు ఇంకా నిర్ధారించలేదు. ఇస్గాం, ఆరెగూడ, కడంప, అనుకోడ తదితర గ్రామాల్లో ఫారెస్ట్ అధికారుల అన్వేషణ కొనసాగుతోంది. ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని చెబుతున్నారు అధికారులు. నిన్న పులి దాడిలో లక్ష్మి అనే మహిళ మృతి చెందింది. దాడి చేసిన పులి ఎక్కడి నుంచి వచ్చిందనే దానిపై ఆరా తీస్తున్నారు అధికారులు. ఒకవేళ మహారాష్ట్ర నుంచి వస్తే ఎప్పుడొచ్చిందనే దానిపై కూడా ఆరా తీస్తున్నారు. దాడి చేసింది ఏం పులి అనే దానిపై కూడా ఇంకా క్లారిటీ లేదు. పులి సంచారం నేపథ్యంలో పలు గ్రామాల్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ సైతం విధించారు. telugu రాష్ట్రాల్లో పులుల సంచారం కలకలం రేపుతోంది. పులి ఎప్పుడు ఎటువైపు నుంచి దాడి చేస్తుందో తెలియక జనం బిక్కుబిక్కుమంటూ కాలం గడుపుతున్నారు. అటవీ ప్రాంతాలకు సమీపంలో ఉన్న గ్రామాలు పులుల భయంతో వణికిపోతున్నాయి. పొలాల వద్దకు వెళ్లేందుకు రైతులు భయపడిపోతున్నారు. మూగజీవాలపైనే కాకుండా మనుషులపై కూడా దాడి చేసి హతమారుస్తున్నాయి. ఆదిలాబాద్ జిల్లాలో ఒక మహిళపై దాడి చేసి చంపేసింది పెద్ద పులి. ఈ ఘటన జిల్లాలో సంచలనంగా మారింది. నెల్లూరు, ప్రకాశం, ఆదిలాబాద్ జిల్లాలో పులుల సంచారం జనానికి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. నెల్లూరు జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రం పెంచలకోనలో చిరుతపులి సంచారం కలకలం రేపింది. అటవీశాఖ అతిథి గృహాల సమీపంలోని రహదారిలో చిరుత సంచరిస్తూ ఉండడాన్ని కొందరు గమనించి సెల్ ఫోన్ కెమెరాలో చిత్రీకరించారు. చిరుత కాసేపటికి రోడ్డు మీద నుంచి పక్కకు వెళ్లిపోయిందని అంటున్నారు స్థానికులు. పెంచలకోనలో చిరుత సంచారంతో స్థానికులు, భక్తులు తీవ్ర భయాందోళన చెందుతున్నారు. అటవీశాఖ అధికారులు వెంటనే స్పందించి చిరుత పులిని బంధించాలని డిమాండ్ చేస్తున్నారు. ఆదిలాబాద్ జిల్లాలో పులుల సంచారం జనానికి నిద్ర పట్టనివ్వడం లేదు. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతంలోని పల్లెల్లో జనాలు వణికిపోతున్నారు. గ్రామాల సమీపంలో ఉన్నటువంటి పొలాలు, చేలల్లో కనిపిస్తూ దాడులకు తెగబడుతున్నాయి పులులు. పశువుల్నే కాదు, ఇప్పుడు మనుషులపై కూడా పడుతున్నాయి. తాజాగా పులి దాడిలో ఒక నిండు ప్రాణం బలైపోయింది నిన్న. గత ఐదేళ్లలో జిల్లాలో నలుగురు చనిపోవడం కలకలం రేపుతోంది.
కూలీ పనుల కోసం వెళ్లిన సామాన్య మధ్యతరగతికి చెందిన రైతులే పులుల బారిన పడి ప్రాణాలు కోల్పోతున్నారు. ప్రకాశం జిల్లా పెద్దబొమ్మలాపురంలో పెద్ద పులి సంచారం ప్రస్తుతం కలకలం రేపుతోంది. గండి చెరువు పరిసర ప్రాంతాల్లో పెద్ద పులి సంచరిస్తోంది. రాత్రి పంట పొలాలకు కాపలాగా వెళ్లినటువంటి రైతులకు కూడా ఒక పెద్ద పులి కనిపించింది. దీంతో భయభ్రాంతులకు గురయ్యారు రైతులు. అటవీశాఖ అధికారులకు వెంటనే సమాచారం అందించారు. పెద్ద పులి సంచరించిన ప్రాంతానికి చేరుకున్న అటవీశాఖ అధికారులు పాదముద్రను గుర్తించారు. కొద్ది రోజుల క్రితం మేతకు వెళ్లిన ఆవుల మందపై పులి దాడి చేసింది. ఒక ఆవును సైతం హతమార్చింది. మళ్లీ పెద్ద పులి సంచారంతో రాత్రివేళ పొలాలకు కాపలా వెళ్లే రైతులు భయాందోళనకు గురవుతున్నారు.